హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఎండాకాలంలో మా పనులు అయితే చూపిస్తున్నానండి. అందరికీ ఎండాకాలం అనగానే ఒక రకంగా summer అనగానే కొన్ని సీజనల్ ఫ్రూట్స్ ఉంటాయి, సీజనల్ థింగ్స్ ఉంటాయి కదా. అందులో మాకు ఈ kaju అయితే రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. ఇది పచ్చి జీడిపప్పు అంటాము. దీంతో కర్రీస్ చేసుకుంటాము. అప్పటికప్పుడు నిలవ పెట్టుకోవడానికైనా సరే దీన్ని ఎండ పెట్టుకుని దాచుకుంటాము. ఇదైతే మాకు చాలా విరివిగా వస్తూ ఉంటుందండి. ఈ సీజన్లో మార్చిలో స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇంచుమించు మే వరకు కూడా ఈ kaju వస్తూ ఉంటుందండి. దీంతో కర్రీస్, ఏమైనా స్వీట్స్, ఏదైనా బయట ఊర్లకు పంపించుకోవడమైనా సరే ఇది కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే పచ్చి జీడిపప్పు అంటూ ఉంటాం కదా, ఇది చాలా కాస్ట్లీ కూడానండి. కానీ దీని టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మనం సంవత్సరం పొడుగుని ఇది నిలవ ఉంచుకుని మనం దేనికైనా వాడుకోవచ్చండి. అలాంటి జీడిపప్పు మాకు విరివిగా దొరుకుతూ ఉంటుంది. చెప్పాను కదండి, ఇది పచ్చి జీడిపప్పు అంటాము. vizianagaram special అండి ఇది. ఏంటండి ఇంత జీడిపప్పు చూపిస్తున్నారు, ఏం చేసుకుంటారని అనుకుంటున్నారా? ఏం లేదండి, చెప్తున్నాను కదా, ఇది సీజనల్గా దొరుకుతూ ఉంటుంది. ఇంకా ఉట్టి రోజుల్లో దొరకదు. ఇంకా ఆ జీడిపప్పు అయితే వీధిలోకి వచ్చిందండి. ఇంకా ఇలా తెస్తూ ఉంటారు. మనకి 10 రూపాయలకి 4, 3 అలా ఇస్తూ ఉంటారు. మనకి సైజుని బట్టి కూడా ఇస్తూ ఉంటారండి. మనకి ఎంత కావాలంటే అంత ఇలా పేపర్ల మీద కానీ ఇలా పళ్ళాల్లో కానీ లెక్క పెట్టి ఇవ్వమంటే ఇస్తూ ఉంటారండి. అలాగే ఈరోజు గుమ్మంలోకి అయితే జీడిపప్పు వచ్చింది. చాలా ముదరగానే ఉంది. మనకు ముదరపప్పు అయితే మనం ఎండ పెట్టుకుని నిలవ పెట్టుకున్నా సరే బాగుంటుందండి. ఇందులోనే లేత పప్పులు కూడా ఉంటాయి. ఆ లేత పప్పులు అప్పటికప్పుడు వండుకోవడానికంటే అప్పటికప్పుడు మనం నానబెట్టుకుని వండుకోవడానికి కూడా బాగుంటుంది. ఇది ఆనియన్ మసాలా పేస్ట్తో కానీ లేకపోతే మసాలా కర్రీ కింద కానీ కూడా ఈ సీజన్ అంతా కూడా ఇది అప్పుడప్పుడు రెగ్యులర్గా చేసుకునే వంటల్లో మాకు ఇదో రకం అండి. ఇది ఇక్కడే దొరుకుతుందని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మాకు పలాస అలాంటి ప్లేసులు కూడా మాకు దగ్గర కదా vizianagaram నుంచి, అలా కూడా అనిపిస్తూ ఉంటుందండి. ఇంకా జీడిపప్పు అయితే పుచ్చుకొని ఇంకా దేవుడి గదిలోకి అయితే ఇంక వచ్చేసానండి. ఇంకా అలంకరణ అది ఇలా చేసుకున్నాను. ఈరోజు మందారం పూలు అవి చాలా ఎక్కువే ఉన్నాయండి. నిత్యమల్లి కూడా బాగానే పూసాయి అనిపించింది. మాకు సరిపోతాయండి. మా నిత్య పూజకి సరిగ్గా సరిపోయినట్టు పువ్వులు అయితే పూస్తూ ఉంటాయి. అది కూడా పెరుమాళ కటాక్షమే అనుకుంటాను. ఎందుకంటే మనం బయట నుంచి కొనుక్కోకుండా మన ఇంట్లో ఎంత వీలైతే అంత మనకి దేవుడికి సరిపోయినంత పువ్వులు మన దగ్గర మన ఇంట్లోనే తెంపుకుని ఇలా పూజ చేసుకోవడం కూడా అది దేవుడి పెరుమాళ్ళ కటాక్షం ఉంటేనే అది జరుగుతుందని అనిపిస్తూ ఉంటుంది. అలాగే అనుకుంటూ ఇంకా అలంకరణ మందారం పూలతోనే ఇలా మొత్తం ఈ రోజు పూర్తి చేసుకుని, అలాగే నిత్యమల్లి కూడా దాని మీద ఒక్కొక్కటి ఇలా పెట్టుకుని అర్చన అలంకరణ అన్నీ ఇంకా దీపారాధన అన్నీ పూర్తి చేసుకున్నానండి. జీడిపప్పు కొనుక్కున్నాం కదండి, అదైతే ముందే ఎండలో పెట్టేయాలి. లేకపోతే మనకి ఫ్యాన్ గాలికి అలాగ మనం ఉంచేస్తే పదును ఉంటుంది కదా, అది మనకి మళ్ళీ పూజ అది వస్తూ ఉంటుందండి. కొన్న వెంటనే ఎండలో పెడితేనే మంచిది.
ఇంకా దేవుడికి ఆరాధన అన్నీ చేసుకుని అలంకరణ పూజ నాకు వచ్చిన స్తోత్రాలను ఇలా ఇంకా చదువుకుంటూ జీడిపప్పు కార్యక్రమం ఇంక ఉంది కదండి, అవైతే చూసుకుంటున్నాను. ఎండాకాలం పనులంటే ఇవేనండి. మా ఎండలు ఎక్కువ ఉన్నప్పుడు ఇలా జీడిపప్పు వస్తూ ఉంటుంది, దాంతో ఇలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం. ఇంకా పిల్లలైతే ఇవాళ పన్నీర్ కర్రీ తయారు చేయమని చెప్పారండి. అంటే మాకు పొద్దున్న భోజనాల్లోకి పన్నీర్ కర్రీ తయారు చేస్తున్నాను. ఒక పక్క చారు పెట్టుకుంటున్నాను, ఒక పక్క పాలైతే కాగుతున్నాయి. సరిగ్గా ఇలా పని ఉన్నప్పుడే జీడిపప్పు కూడా వచ్చిందండి. సరే పని మధ్యలోనే జీడిపప్పు అది పుచ్చుకుని ఇంకా గసగసాలు ఉల్లిపాయలు అవి వేసుకుని ఇంకా గ్రైండర్ జార్లో అయితే రుబ్బుకుని పెట్టుకున్న పేస్ట్ని ఇప్పుడు వేగించుకుంటున్నాను. ఇలా పన్నీర్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను కదండి, దానికోసం ఇంక ఈ పేస్ట్ని అయితే కొంచెం ఆయిల్ అది వేసుకుని దాంట్లో వేపేసుకోవడమే. దీనికి ఆనియన్ మసాలా పేస్ట్ కన్నా ఈ పేస్ట్ బాగుంటుందండి. ఇందులో కొంచెం కొబ్బరికాయ కూడా వేసుకుని మనం రుబ్బుకోవచ్చు. మా ఇంట్లో మామూలుగా గసగసాలు ఇలా ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకుని కూడా రుబ్బేసుకుంటూ ఉంటాం. ఇందులో ఎల్లుల్లిపాయ కానీ అల్లం కానీ ఏమీ వేయక్కర్లేదండి. ఇందులో కొంచెం కొబ్బరికాయ వేసుకుని రుబ్బుకుంటే కూడా చాలా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంకా మేము రుబ్బుకొని పెట్టుకున్నాం గసగసాలు చెప్తున్నాను కదండి, ఉల్లిపాయ పేస్ట్ ఇది బాగా ఏగనిచ్చేయాలండి. పొద్దున పని ఉన్నప్పుడే జీడిపప్పు ఇవన్నీ అరుస్తూ ఉంటాయండి వీధిలో. మనం వెళ్ళి చూసుకుంటే మనకు ఉంటుంది, లేకపోతే వెళ్ళిపోతూ ఉంటారు. ఆ టైంకి మనకి ఆ పిలుపు వినిపిస్తేనే మనకి గుమ్మంలోకి వచ్చి వస్తూ అందుబాటులో ఉంటాయండి, బయట ఎక్కడా దొరకవు. ఇలా గుమ్మంలోకి తెస్తే మాత్రం జీడిపప్పు పుచ్చుకొని సంవత్సరం పొడుగుని నిలవ ఉంచుకుంటామండి. దానికోసం ఇవాళ ప్రిపేర్ చేసుకున్నది. ఇంకా పళ్ళెల్లో అన్నీ సర్దేసుకున్నానండి ఎండలో పెట్టడం కోసం. ఒక పక్క కర్రీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను కదా. ఎండ మళ్ళీ 2 గంటల కల్లా తీవ్రంగా, 2 గంటల వరకు తీవ్రంగా ఉంటుందండి, తర్వాత వెళ్ళిపోతూ ఉంటుంది. ఈలోపు ఎండ పెట్టేసుకుని ఒక్కరోజు ఎండినా సరే మళ్ళీ మర్నాడు కొంచెం 2-3 రోజులు ఎండబెట్టుకుంటే మనకి సంవత్సరం పొడుగుని చెప్పాను కదా నిలవ ఉంటుందని. అలా ప్రిపేర్ చేసుకున్నది మేము ఎలా తయారు చేసుకుంటున్నాం, ఎండాకాలం పనులు ఎలా మేము చేసుకుంటున్నాం అనేది ఇందులో షేర్ చేస్తున్నాను. ఈ ఆనియన్ పేస్ట్ వేగించుకుంటున్నాను కదండి, ఒక పక్క పన్నీర్ కూడా వేగించేసుకున్నాను. ఆ నూనెలోనే ఇది వేగించేసుకుంటున్నాను ఈ ఉల్లిపాయ ముద్దని. ఎందుకంటే పన్నీర్ వేగించుకుంటేనే మనకి పచ్చివాసన ఉండదండి. మా కర్రీకి మాత్రం మేము పన్నీర్ ముందే వేగించేసుకుని పెట్టేసుకుంటాము. ఆ నూనెలోనే మనం పన్నీర్ తీసాక ఆ నూనెలోనే ఈ ఆనియన్ పేస్ట్ కూడా వేపేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం ఉల్లిపాయ పేస్ట్ వేగగానే నేను కొంచెం కారం వేసుకుంటున్నాను. మరీ నీరుగా ఉన్నప్పుడు కారం వేస్తే తొందరగా ఏగదండి. అందుకు కొంచెం నీరు అది ఎగిరిపోయాక ఆ వేపుకుంటున్నప్పుడు కొంచెం ఇప్పుడైతే కారం యాడ్ చేస్తున్నానండి. ఇంకా కారం కూడా మనకు బాగా ఏగిపోవాలి. ఇది ఒక 5 to 10 15 minutes పైనే పడుతుందండి. ఎందుకంటే నేను ఈరోజు కొంచెం ఎక్కువే చేస్తున్నానండి. చపాతీల కోసం కూడా నేను ఈ కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాను, అందుకే ఇంత ఆనియన్ పేస్ట్ అది వేసుకుంటున్నాను. అంటే భోజనాల్లోకి చపాతీల్లోకి చూసారు కదా, అంత పేస్ట్ ఇలా మనకి దగ్గరికి అయిపోవాలి. ఇలాంటప్పుడు మనం పన్నీర్ ముక్కలు ఇంత దగ్గరగా ఇంత కలర్ వచ్చాక అప్పుడు పన్నీర్ ముక్కలు యాడ్ చేయాలండి. ఈ ఇండస్ వ్యాలీ మూకుడు చాలా బాగుందండి. అన్ని కర్రీస్కి నాకు అన్నిటికీ చాలా బాగుంటుంది. అది కూడా ఇందులో ఐరన్ మూకుడు కదా, ఇది మన క్యాస్ట్ ఐరన్ మూకుళ్ళు ఇప్పుడు వాడితే హెల్దీ అంటున్నారు. ఇంకా నేను ఏగించుకుని ఆల్రెడీ పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఇందులో యాడ్ చేస్తానండి.
ఇందులో గరం మసాలా కానీ ఇవన్నీ మేము వేయం. మామూలుగా పేస్ట్ మాత్రం మనకి ఏగడం బాగా ఉండాలండి. టమాటా వేసుకోవచ్చు, ఇందులో టమాటా వేసుకోవచ్చు, కొబ్బరికాయ చెప్పాను కదా అది వేసుకోవచ్చు, లాస్ట్లో పెరుగు వేసుకోవచ్చు అండి. అలా కూడా ట్రై చేసుకోవచ్చు. కాకపోతే ఒక్కొక్కసారి మాత్రం అన్నీ వేసుకుని కూడా చేసుకుంటాము, ఒక్కొక్కసారి ఇలా కూడా వేసేసుకుంటాం. ఇది కూడా టేస్ట్ బాగానే ఉంటుందండి ఇలా కూడాను. ఇందులో అజినమోటో ఇంతకుముందు వేసేవాళ్ళం అండి, ఇప్పుడైతే అది వేయడం లేదు. జస్ట్ గసగసాలు, ఉల్లిపాయ ఇలా పేస్ట్ రుబ్బుకున్నది, అందులో పన్నీర్ వేగించుకున్న ముక్కలు ఇలా యాడ్ చేసుకుని కొంచెం వాటర్ వేసుకుని మనకి పన్నీరు ఆ పేస్ట్లోని మనకి ఉడికేటట్టు మనం ఒక 5-10 నిమిషాలు చూసుకోవాలండి. ఇంకా నేనైతే కొంచెం నీళ్ళు వేసేసుకుని ఇలా ఉడకపెట్టేసుకుంటున్నానండి. పన్నీర్ తొందరగా ఉడికిపోద్ది మీకు తెలుసు కదా. అందులోనే ఇవాళ చపాతీ కూడా తయారు చేద్దాం అనుకుంటున్నానండి. ఇలా పొద్దున్న భోజనాల్లోకి కొంచెం కర్రీ అయితే అయిపోతుంది, ఉన్న కర్రీతో చపాతీలు కలిపేసుకుంటే అయిపోతుంది అన్న ఉద్దేశంతో రెండిటికి కొంచెం ఎక్కువే చేసుకుంటున్నానండి ఇలాగా. ఇప్పుడు చూసారు కదా, మనకు కొంచెం నీళ్ళలో ఇలా ఉడుకుతుంది. పన్నీర్ ముక్క కొంచెం మెత్తబడేంత వరకు ఇలా మనం ఉంచేసుకోవాలండి. ఇంకా కస్తూరి మేతి అయితే నా దగ్గర మా తోటికోడలు పంపించిందండి, ఎండపెట్టింది. దాన్ని ఇలా కొంచెం మనం నలిపేసుకుని వేసేసుకోవడమే. ఇందులో మెంతాకు, తర్వాత మిరియాల పొడి అది కూడా వేసుకుంటామండి. కాకపోతే ఈరోజు మిరియాల పొడి, కస్తూరి మేతి మాత్రమే వేసాను. వైట్ పెప్పర్ పొడి ఉంటుంది కదండి, అదైనా వేసుకోవచ్చు, బ్లాక్ పెప్పర్ అయినా వేసుకోవచ్చు. ఇంతకు ముందు అయితే అజినమోటో చెప్పాను కదండి, అది వేసేవాళ్ళం, ఇప్పుడు వేయడం లేదు. ఇంకా కస్తూరి మేతి కూడా కొంచెం మనకి దగ్గర పడి ఉడికాక కొంచెం నూనె పైకి అయితే తేలుతుంది కదండి, అలాంటప్పుడు మనం ఇది తీసేసుకుంటే ఈ కర్రీ రెడీ అయిపోయినట్టే. నాకైతే ఇప్పుడు రెడీ అయిపోయిందండి. ఇలా ఉడుకుతుంటేనే మనకి నూనె దగ్గరికి పడిపోతుంది. ఇలా ఫ్రెష్ క్రీమ్ వేసుకోవచ్చు, పెరుగు వేసుకోవచ్చు ఈ టైంలో. కాకపోతే వేడి దాంట్లో ఎక్కువ పెరుగు వేయకపోవడమే మంచిదని అప్పటి నుంచి ఇది కూడా ఫ్రెష్ క్రీమ్ మనకు అవైలబుల్గా ఉంటే వేసుకోవచ్చు అండి. అది కూడా అంటే మనకి మీగడ లాంటిది కొంచెం ఫ్రెష్ క్రీమ్ అని మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కదా, దగ్గర పడుతున్నప్పుడు అది కూడా వేసుకుని దించుకుంటే సూపర్గా ఉంటుందండి. ఏమి లేకపోయినా సరే నేను ఇలా సింపుల్గా తయారు చేసినా కూడా ఇలా కూడా బాగుంటుందండి. ఇప్పుడైతే ఇంకా మొత్తం కర్రీ అంతా ఇలా ఉడికిపోయి మనం దగ్గర పడిపోయాక మనం తీసేసుకుని దీన్ని సర్వ్ చేసేసుకోవడమే. వేడి వేడి పన్నీర్ కర్రీ. దీన్ని అప్పటికప్పుడు మనం వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఇది కూడా సూపర్గా ఉంటుందండి. జీడిపప్పు మాత్రం మనం చీమలు లేకుండా ఉన్న ప్రదేశంలోనే పెట్టాలండి. ఇప్పుడు ఇంకా నేనైతే ఇంకా వంటింట్లో నుంచి బయటకు వచ్చి రాగానే పిల్లలైతే పిజ్జా ఆర్డర్ ఇచ్చారండి. చెప్పాను కదా చపాతీ చేద్దాం అనుకుంటున్న లోపల పిజ్జా అయితే ఆర్డర్ ఇచ్చారు. సరే చపాతీ పిండి కొంచెం తక్కువే కలుపుదామని ఉద్దేశంతో ఇంకా పిజ్జా అయితే ఇలా తెప్పించుకున్నామండి.
ఎందుకంటే రాత్రి కూడా ఎవరైనా టిఫిన్ తింటే చపాతీయే తినేయచ్చు అన్న ఉద్దేశంతో అది ఉంచేసాను. ఇప్పుడు మధ్యాహ్నం ఈ పిజ్జాతో అయితే ఇలా కానిచ్చేసుకుందాం అనుకుంటే ఇది కూడా పన్నీర్ పిజ్జా ఒకటి, ఆలివ్ పిజ్జా ఒకటి తెప్పించారు. ఎండాకాలం పనులంటే ఇలాగే ఉంటాయండి. ఎందుకంటే పిల్లలు ఇంట్లో ఉంటారు, ఏదో ఒకటి కావాలి అంటూ ఉంటారు. వాళ్ళు కాలేజ్కి వెళ్ళిపోయినా వర్క్కి వెళ్ళిపోయినా మనకు అంత ఇది ఉండదు. సండేసు సాటర్డేసు ఇలా ఎండాకాలం మాత్రం ఇలా పిల్లలైతే మనం అనుకున్నది ఒకటండి, వాళ్ళు అనుకున్నది ఒకటి, అదైతే తెప్పించేసుకుంటూ ఉంటారు. సరే ఇంకా మనము కాదనలేము కదా, రాత్రికి ఉంచేసుకోవచ్చు చపాతీ ముద్ద అనుకుంటూ ఇంకా పిజ్జాలు అయితే ఇంకా తలో ముక్క అలా కానిచ్చేసుకుందాం అనుకుంటూ ఇంకా పిజ్జాని ఇలా ఎంజాయ్ చేస్తున్నామండి. ఇంకా పిజ్జా ఇలా అయిందో లేదో తెలుసు కదండి, ఎండాకాలం అనేసరికి మనకి చల్లటిగా ఏదైనా తినాలనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఐస్ క్రీమ్ బాక్స్ అయితే తెప్పించేసుకున్నాము. ఎండాకాలంలో పనులంటే ఇలాగే ఉంటాయండి. మనకి చల్లటివైనా తినాలన్నా సరే, డ్రింకులు తాగాలన్నా సరే, ఎక్కువ డ్రింకులు అవి తాగడం కన్నా ఇలా ఐస్ క్రీముల మీద కూడా పోతూ ఉంటుంది కదా అప్పుడప్పుడు. సరే ఫ్యామిలీ ప్యాక్ అయితే తెప్పించుకున్నాము. సరే ఇంకా ఫ్యామిలీ ప్యాక్ తెప్పించుకుంటే 2 రోజులకే ఈజీగా వస్తుంది. పిల్లలు అప్పటికప్పుడు ఏదైనా చల్లగా కావాలన్నా సరే ఇవ్వచ్చు అన్న ఉద్దేశంతో ఇంకా ఫ్యామిలీ ప్యాక్ అయితే తెప్పించేసుకున్నామండి. ఇది అప్పుడే ఎండాకాలం కదండి, అప్పుడే రెండోసారి ఇప్పుడు ఐస్ క్రీమ్ అయితే ఈ ఏప్రిల్ వచ్చిన మొదలు మరీ ఎండలు ఎక్కువగా ఉంటుంది. సరే ఇంకా ఐపీఎల్ మ్యాచ్ అయితే జరుగుతుంది కదండి, అది చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఇంకా ఐస్ క్రీమ్ అయితే ఇలా కానిచ్చేసుకుంటున్నామండి. ఐపీఎల్ మ్యాచ్లో రకరకాలుగా టీమ్స్ వస్తున్నారు. రోజుకు 3 మ్యాచ్లు 2 మ్యాచ్లు కూడా జరుగుతున్నాయి కదండి. అదైతే ఇంకా ఐస్ క్రీమ్ తింటూ ఇలా చూసుకుంటూ కూర్చున్నామండి. ఇవాళకి అదేనండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.